ఏం చేస్తున్నా?
నేను వంటకి సాయంత్రం ఏం చేయాలో ఆలోచిస్తున్నా.
ఇది పట్టుకో.
ఏంది మామిడికాయనా?
మామిడికాయ పచ్చడి చేస్తావా?
మామిడికాయ తురుము పచ్చడి చేస్తా.
ఓకే.
ఎందుకమ్మా మామిడికాయ పచ్చడి అయిపోయింది.
ఏంటి అప్పుడే?
అవును, మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే 2 నిమిషాల్లో అయిపోయింది.
చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది, అర్జెంటుగా ప్రాసెస్ చూపించేసి.
చాలా టేస్టీగా చాలా బాగుంది. చూపిద్దాం రామ్మా. మామిడికాయ తురుము పెట్టుకున్నానమ్మా నేను. ఈ కప్పుతో 3 కప్పులు వచ్చినాయి. 3 కప్పులు వచ్చినాయి. ఆయిల్ పెట్టేసాను. దీంతో ఉప్పు అరకప్పు వేసుకున్నా సరిపోతుంది. ఇది కారము కొంచెం తగలకొట్టి దానికి సరిపోతుంది. వెల్లుల్లి దంచి పెట్టుకున్నా. మెంతులు ఆవాలు ఒక 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేయించి దోరగా వేయించుకుని పెట్టుకున్నా. తాలింపుకి ఇప్పుడు వేసేద్దాం. ఆయిల్ పెట్టుకున్నా చూడు, ఆవాలు వేస్తున్నా, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు మన ఇష్టం అమ్మ. నాకైతే కాస్త ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నా. కరివేపాకు వేగిపోయింది, ఆఫ్ చేస్తున్నా. ఆ చల్లారేసరికల్లా సరిపోతుంది బాగా. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. కారం వేస్తున్నా ఒక కప్పు, చిన్నుల్లిపాయ, ఆవాలు మెంతుల పిండి, సాల్టు అరకప్పు చూసేసుకోవచ్చు అమ్మ. ఇది సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇంతే. ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం. అంతే. ఇది మనకి బాగా 6 నెలలు అలా నిలువ ఉంటుంది పచ్చడి. నేను ఎప్పటికప్పుడు చేసుకుంటాను కదా. తురుము పచ్చడి అయిపోయింది అందుకని చెప్పేసి ఇప్పుడు ఇలా చేస్తున్నా. కొద్దిగా చల్లార్చి పోద్దాం. అంత ఇటు కళ్ళనెత్తుకొని ఒక సీసాకి తీసి పెట్టుకున్నాం అనుకో, ఇంకా చాలా బాగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. రేపటికైతే కనుక ఉప్పు కారాలు రేపు సరి చూసుకొని సరిపోకపోతే కనుక కలుపుకోవచ్చు. నాకైతే నేను వేసిన ప్రాసెస్ కరెక్ట్ సరిపోతుంది. ఇంకా ఆయిల్ ఉన్న ఆయిల్ పోసేద్దాం అంతే. చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మనకి 2-3 నెలలు వస్తుంది పచ్చడి. 3 కాయలు కదా, 2-3 నెలలు వస్తుంది. ఇంతే. చల్లారినాక మనం సీసాకి పెట్టుకుందాం. నచ్చితే మాత్రం లైక్ చేయండి.